అందరికీ నమస్కారం అండి. నిన్న ఈ సోషల్ మీడియాలో ఈ పైన కనిపిస్తున్నటువంటి ఫోటో విపరీతంగా వైరల్ అయిందండి. ఇందులో ఎవరు అంటే ఒకటి పుంగనూరు ఎమ్మెల్యే అయినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అలాగే తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ గారు. కొలికపూడి శ్రీనివాస్ గారు టీడీపీ నుంచి తిరువూరు నుంచి గెలుపొందడం జరిగింది. అలాగే పుంగనూరు నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలవటం జరిగింది. అయితే యాదృచ్ఛికంగా నిన్న ఈ యొక్క విమాన ప్రయాణంలో ఎయిర్పోర్ట్ లో కలిసి వీళ్ళు ఏంటంటే ఏదో జనరల్ గా వ్యక్తిగత రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి వ్యక్తిగత విషయాలు ఏదైనా మాట్లాడుకునేటువంటి సందర్భంలో ఎవరో ఇది షూట్ చేయడం జరిగిందండి. దీన్ని సోషల్ మీడియా గ్రూప్స్, ఇటు వైసీపీ గ్రూప్స్ లో కానీ అటు టీడీపీ గ్రూప్స్ లో కానీ విపరీతంగా దీన్ని ట్రోల్ చేయడం జరుగుతుంది, విపరీతంగా దీన్ని సర్క్యులేట్ చేయడం జరుగుతుందండి. ఇందులో నాకు తెలియని విషయం ఏంటంటే ఇందులో అంత ట్రోల్ చేయాల్సినటువంటి సందర్భం కానీ లేదా వైరల్ చేయాల్సినటువంటి విషయం కానీ ఇందులో ఏముందో నాకైతే అర్థం కాలేదండి. ఎందుకంటే ఏమి ఇద్దరు వేరే వేరే పార్టీలు ఎమ్మెల్యేలు ఎక్కడో ఒక దగ్గర ఒక సోషల్ ప్లేస్ లో కలిసినప్పుడు మాట్లాడుకోకూడదా? ఇది ఏమైనా యుద్ధం? వాళ్ళ మధ్య పార్టీలు వేరైతే వేరే ఉండొచ్చు, అంతేగాని వాళ్ళిద్దరి మధ్య ఏమి యుద్ధం ఏం జరగలేదు కదా, లేదా వాళ్ళేం విరోధులు కాదు కదా. పార్టీ పరంగా ప్రత్యర్థులు మాత్రమే తప్ప విరోధులు కాదండి. రాజకీయాల్ని ఎంత ఘోరమైనటువంటి స్థితికి ఈ నాయకులు తీసుకెళ్లిపోయారంటే ఇంకొక పార్టీ వ్యక్తి ఇంకొక పార్టీ కలిస్తే అదేదో పెద్ద అపరాధంగా నిజంగా అంత ట్రోల్ చేయాల్సిన అవసరం ఏముంటుందండి? రాజకీయాల్లో హుందా అయినటువంటి రాజకీయాలు చేయాలి. రాజకీయ ప్రత్యర్థి కనిపించినా సంస్కారవంతంగా మాట్లాడి లేదా గౌరవించుకునే సంస్కృతి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోకి రావాలండి. అది రానన్నాళ్ళు మన ప్రజల దౌర్భాగ్యమైనటువంటి స్థితి మారదు. అంతేకాకుండా ఈ రాజకీయ నాయకుల మధ్య ఉన్నటువంటి ఈ పొరపొచ్చాల వల్ల మధ్యలో నలిగిపోయేది ప్రజలండి. ఇది యాక్చువల్ గా ప్రజలందరికీ తెలిసినటువంటి విషయం అయినప్పటికీ కూడా మన ఎస్పెషల్లీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చేటప్పటికి రెండు రాజకీయ పార్టీలు రెండు వర్గాలుగా విడిపోయి ఎంత కక్షపూరితంగా కక్షను పెంచుకోవాల్సినంత అవసరం అయితే లేదండి. రాజకీయాలు హుందాగా జరగాలి, గౌరవప్రదంగా జరగాలి, ప్రజల యొక్క సమస్యల్ని లేవలెత్తేటట్టు రాజకీయ నాయకులు ఉండాలి. అంతే తప్ప వ్యక్తిగత కక్షలకు కానీ వ్యక్తిగత దోషాలకు కానీ ఇందులో ఎటువంటి అవకాశం లేదండి. ఇది రాజకీయ నాయకులు అర్థం చేసుకుంటే రాష్ట్రం బాగుపడుతుంది. అలాగే నాయకులు కూడా మరికొన్నాళ్ళు రాజకీయం వైపు ఉండడానికి అవకాశం ఉంటుంది. అంతే తప్ప ఇలాంటి వ్యక్తిగత దూషణలు లేదా వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు చేసుకుంటే ఒకరి మీద ఒకరు, దానివల్ల ఎటువంటి ఉపయోగం రాష్ట్రానికి ఉండదు, మీకు కూడా ఎటువంటి ఉపయోగం ఉండదు. దయచేసి ఇది నాయకులు అర్థం చేసుకోవాలని నా విజ్ఞప్తి అండి.